రెడ్డి సేవా సమితి దాన్ని ప్రారంభించి దాదాపు 25 సంవత్సరాల సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులకు, అదేవిధంగా ముఖ్య అతిథులుగా వచ్చిన వేదిక వచ్చిన రిటైర్డ్ జడ్జి నాగార్జున రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా శాసనమండలి సభ్యులు రామచంద్ర రెడ్డి గారు, ఇంకా వేదిక అలంకరించిన పెద్దలందరికీ, అదేవిధంగా అన్ని ప్రాంతాల నుంచి వచ్చిన రెడ్డి సోదరులకు, సోదరిమణులకు, పాత్రికేయులకు మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, రెడ్డి సేవా సమితి వారు చేసిన కార్యక్రమాలన్నీ కూడా నాగిరెడ్డి గారు కావచ్చు, కొండారెడ్డి గారు కావచ్చు, వారు చేసిన కార్యక్రమాలన్నీ కూడా వివరించడం జరిగింది. మనం మన పూర్వీకులను ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే మన చరిత్ర చెప్తుంది, దేశ అధ్యక్షుడిగానే దేశంలోనే అత్యున్నత స్థానాన్ని అధిరోహించి అధ్యక్ష స్థానంలో ఉన్న నీలం సంజీవ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా అన్ని రంగాల్లో కూడా రెడ్డి అన్ని వర్గాల్లో అన్ని రంగాల్లో ఉన్నారు. రచయితలు కావచ్చు, కళారంగంలో కావచ్చు, దాన ధర్మాల్లో కావచ్చు, రాజకీయ రంగాల్లో కావచ్చు. అదేవిధంగా దాన ధర్మాలకు వస్తే బుడ్డా వెంగళరెడ్డి గారని ఆ రోజుల్లోనే కథలు కథలుగా చెప్పుకునేవాళ్ళు, చరిత్ర చెప్పేది. చిన్నపరెడ్డి గారు కావచ్చు, ఇంకా ఎంతోమంది. అదేవిధంగా ఇప్పుడు ఈరోజు మనం హైదరాబాద్లో రెడ్డి హాస్టల్ ప్రారంభించడం జరిగింది. ఆ రోజుల్లోని పెద్దల బహదూర్ వెంకట్రామరెడ్డి గారిని ఒక పేద రెడ్డి విద్యార్థుల కోసం రెడ్డి హాస్టల్ పెడితే అక్కడి నుంచి ఎంతోమంది అక్కడలో పేద రెడ్డి విద్యార్థులంతా చదివి ఎంతోమంది ఉన్నత శిఖరాలను అధిరోహించడం జరిగింది. ఎంతోమంది ఉద్యోగపరంగా అయితే ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, రాజకీయ పరంగా కావచ్చు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా కావడం జరిగింది. దాదాపు ఎక్కువ సంవత్సరాల కాలం ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన రాజ్యాలు లేని రెడ్డి వారే. నిజంగా నిజంగా వాళ్ళందరినీ కూడా ఆదర్శంగా తీసుకోవాలా. ఎప్పుడు కూడా మనం వేరే కులాలను కూడా ద్వేషించకుండా మన కులాన్ని గౌరవించుకుంటూ అన్ని కులాలు, ఒక రెడ్డి అనే వ్యక్తి ఒక గ్రామంలో ఉంటే అన్ని కులాలను కూడా పట్టుకొని అన్ని కులాలకు కూడా సమాన న్యాయం చేసి అందరి దగ్గర ఆదరాభిమానాలు పొందుతారు. అదేవిధంగా మనం ఒకరిని ద్వేషించాల్సిన అవసరం లేదు.
మనం మనం గౌరవించుకుంటూ మనలో ఉన్న పేదవారిని కూడా ముందుకు తీసుకుపోయేదానికి మనం అందరూ కూడా కృషి చేయాలి. ఎందుకంటే రెడ్డికి ఎప్పుడు కూడా రాజ్యాధికారం ఎందుకు ఉండాలంటే 10 మందికి సాయం చేస్తాడు, 10 కులాలను కాపాడతాడు, 10 మంది పేదవారిని చూస్తాడు. కేవలం తన స్వార్థం చూసుకోడు. కేవలం నా కుటుంబం నా పిల్లలే అనుకుంటా అందరూ కూడా మనం సమానంగా, నా బిడ్డలతో పాటు సమానంగా ఉండాలా ఆలోచన చేస్తారు. కాబట్టి వాళ్ళకి రాజ్యాధికారం ఖచ్చితంగా వాళ్ళ చేతుల్లో రాజ్యాధికారం ఉన్నప్పుడే మనం అన్ని వర్గాల వారికి కూడా న్యాయం చేయగలం. నిజంగా ఒకటి ఆలోచన చేయండి. ఈరోజు రెడ్డి సేవా సమితి ఎన్నో సంఘాలుగా ఏర్పడినాయి. ముఖ్యం ముందు ఐకమత్యం అవసరం. ఇది నిజంగా ఒక రాజకీయాలు కావచ్చు, రాజకీయాలు ఎన్నికల వరకే ఉండాలా. ఎన్నికల తర్వాత మనకు రాజకీయాలతో పనిలే. మన ప్రాంత అభివృద్ధి కావచ్చు, సంఘం అభివృద్ధి కావచ్చు, పేదల అభివృద్ధి కోసం, అభ్యున్నతి కోసమే పాటుపడాలా. ఎందుకంటే మనం అందరినీ కూడా మన పూర్వీకులను ఆదర్శంగా తీసుకొని ముందుకు నడవాలి. తప్పకుండా ఈరోజు రెడ్లలోనే ఎన్నో ఉపకులాలు ఉన్నాయి. ఈరోజు పోకనాటి అంటారు, పెడగంటి అంటారు, మొట్టాటి అంటారు, కొడది అంటారు. నిజంగా వాళ్ళు వాళ్ళు విడిపోయి వాళ్ళకి ముఖ్యంగా కేవలం అసలు స్థానానికే ప్రమాదం వస్తూ ఉంది. కానీ మీరు ఐక్యంగా ఉండాలా. అందరం ఐక్యంగా ఉండి ఈ సంఘాన్ని అభివృద్ధి చేసుకుని అందరికి కూడా గౌరవిస్తూ అన్ని కులాల్లో కూడా గౌరవం పొందేదానికి మనం ఆలోచన చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఈ రోజు నిజంగా ఇప్పటికైనా సరే సంఘాలన్నీ ఐక్యంగా రండి. ఈ రోజు నిజంగా ముఖ్యంగా ఈ రోజు ఆ రోజు నిజంగా ఒకటి చెప్పదలుచుకోవాలి. ఈ రోజు యోగి వేమన యూనివర్సిటీ పెట్టారు. ఆ రోజు యోగి వేమన యూనివర్సిటీ పెట్టేటప్పుడు చర్చ జరిగింది. ఆ రోజు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఆ రోజు అందరం ఆ రోజు ఈ విశ్వవిద్యాలయానికి యోగి వేమన పేరు పెట్టాలన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు అందరి.